జై స్వామినారాయణ్. ఇవాళ మనము మక్తల్ అను దగ్గర ఉన్న మాదారం ఊరికి వెళ్తున్నాము. ఈ పరమ భగవతులు కృష్ణారెడ్డి గారు స్నేహితుడు డాక్టర్ అచ్చప్ప గారు ఆ మందిరం అక్కడ ఊర్లో మాదారంలో ఉంటారు. ఇది మాదారము మనకి మక్తల్ నుంచి పది కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ అద్భుతమైన ఆలయము ఉంది. ఈ ఆలయము కొండ పైన ఉంటుంది. చుట్టుముట్ట చూస్తే మనకి ఇదంతా కూడా అద్భుతమైన చుట్టుముట్టు ఊర్లు కనబడితే ఆ దూరంగా కనపడే పట్టణమే మక్తలు. ఈ గుడి లోపలికి వెళ్ళాలి అంటే మనం తల వంచుకొని దించుకొని వెళ్తే కానీ లోపలికి వెళ్ళలేము. ఇప్పుడు ఈ తల ఈ రాయి కింద నుంచి మనము వెళ్తే లోపల అద్భుతమైన మనకు మందిరము దర్శనమిస్తుంది. ఇది లోపల మనకి దీపం కూడా పెట్టిన ప్రతిమ కనబడుతుంది. సత్సంగ ప్రవృత్తి ఈ ప్రాంతంలో అద్భుతంగా జరగాలని స్వామినారాయణ భగవాన్ అక్షర గురు పరంపరని ప్ర ప్రస్తుత ప్రకట గురువు మహన్ స్వామి గారిని ప్రార్థన చేయడం జరిగింది. ఈ ప్రాంగణంలో మనకి కిందికి చూస్తే కంటిన్యూస్గా అద్భుతమైన మెట్లు కట్టున్నారు. ఈ మెట్ల గుండా మనము నెమ్మదిగా ఇప్పుడు కిందికి దిగుతున్నాము. కిందికి దిగుతున్నప్పుడు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టుముట్టు పచ్చని చెట్లు, చిన్న చిన్న జీవరాశులు, ఈ ఉడతలు అవి కూడా మనకి బాగా కనిపిస్తుంటాయి. కిందికి కింద ప్రాంతానికి అంతా కూడా మెట్లు కొంచెం ప్రాపర్గా ఫినిష్డ్ లేకుండా ఉన్నాయి. జాగ్రత్తగా దిగాలి. స్లిప్ అయ్యే ఛాన్సు, ఫాస్ట్గా వస్తే స్లిప్ అయ్యే ఛాన్సు ఉంటుంది. దూరంగా కనపడేది కోనేరు. ఆ కోనేరులో మనము అద్భుతంగా కాళ్ళు కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకొని కూడా రావచ్చు. కిందికి దిగుతున్నాం ఇప్పుడు. ఈ చుట్టుపక్కల కూడా అంత పత్తి నాటు వేసింది. అక్కడ రథాలు కూడా కనబడుతున్నాయి. మనకి సంవత్సరానికి వార్షికోత్సవాలు కూడా ఇక్కడ జరుపుతారని తెలియజే చేయబడింది. ఇలా ఇవాళ ఒక అద్భుతమైన ప్రదేశంలో సత్సంగం జరిపే అవకాశము వచ్చినందుకు ప్రకట గురువారి మహాన్ స్వామి గారు మన మీద, ఆంధ్ర తెలంగాణలో భక్తజనుల మీద, కార్యకర్తల మీద అపారమైన మహిమ కురిపిస్తున్నట్లు మనకి అర్థమవుతుంది. ఇంకా కొన్ని మెట్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా మనం అవి దిగితే ముందు ఆ పక్కనున్న ఆలయాన్ని కూడా దర్శనం చేసుకుందాం. స్వామినారాయణ భగవానికి జై.
ఈ ప్రాంగణం అంతా ఎంత ఆహ్లాదంగా ఉంది అంటే ప్రశాంతత ప్రశాంతత ప్రశాంతతకి మారు పేరు ఉన్నట్టు ఉంది ప్రస్తుతము. ఈ పక్కన చూస్తే రాగి చెట్టు, మర్రి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. దూరంగా మర్రి చెట్టు కూడా చాలా విశాలంగా ఉంది. ఆ దూరంగా కనబడేది మనకి శివాలయము. ఇప్పుడు మనము ఇంకా ఊరికి బయలుదేరి వెళ్ళాలి. ఇది ఊరిలో ఆంజనేయుల స్వామి ఆలయము. ఇక్కడే ఇవాళ సత్సంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. పరమ భగవతులు కృష్ణారెడ్డి గారు మన అక్కడ మక్తల్ నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో దూరంగా కనబడేది చెరువు. ఈ ప్రాంగణం అంతా కూడా ఊరిలో చాలా ఆహ్లాదంగా ఉంది. ఇప్పుడే మైక్లో సత్సంగం జరుగుతుంది అని తెలిపారు.